రీసెంట్ టైంలో ఓటీటీల్లోకి కొత్త సినిమాలు చాలా వరకు నెలలోపే వచ్చేస్తున్నాయి. ఈ విషయంలో చిన్న పెద్ద అనే తేడాలు ఉండట్లేదు. మరి బ్లాక్ బస్టర్ అనుకుంటే నెలన్నర నుంచి రెండు నెలలకు స్ట్రీమింగ్ చేస్తున్నారు. మరోవైపు సంక్రాంతికి వస్తున్నాంతో జీ ఫైవ్ ఓటీటీ సంస్థ సరికొత్త పంతాలో వెళ్తుందని చెప్పాలి. ఒకేసారి అటు టీవీ ఇటు ఓటీటీలో సినిమాని స్ట్రీమింగ్ చేస్తున్నారు. వెంకీ మూవీతో పాటు రీసెంట్ గా కింగ్స్టన్ చిత్రాన్ని ఇలానే రిలీజ్ చేశారు. ఇప్పుడు ఈ లిస్ట్ లోకి రాబిన్ హుడ్ కూడా చేరబోతున్నట్లు తెలుస్తోంది. nithin sreeleela జంటగా నటించిన ఈ సినిమా ఉగాది కానుకగా మార్చి ఇరవై ఎనిమిదిన థియేటర్లోకి వచ్చింది. కాకపోతే ఘోరంగా ఫ్లాప్ అయింది. కనీస వసూళ్లు రాక చితికిల పడిందని టాక్ వినిపిస్తుంది. ఇప్పుడు ఈ మూవీని మే ఫోర్త్న టీవీ ఓటీటీలోకి స్ట్రీమింగ్ చేయనున్నారని టాక్ వినిపిస్తుంది. దీనిపై క్లారిటీ రావాల్సి ఉంది. రాబిన్ హుడ్ విషయానికొస్తే nithin ఓ అనాథ. అనాథాశ్రమాల కోసం రాబిన్ హుడ్ పేరుతో దొంగతనాలు చేస్తూ ఉంటాడు. కొన్ని కారణాల వల్ల ఓ సెక్యూరిటీ ఏజెన్సీలో చేరుతాడు. ఆస్ట్రేలియా నుంచి ఇండియాకు వచ్చిన నీరా అంటే sreeleelaకు సెక్యూరిటీగా ఉంటాడు. ఓ రోజు నీరాని ఎవరో కిడ్నాప్ చేశారు. మరి రామ్ నీరాని ఎలా రక్షించాడు, చివరకు ఏమైందనేదే మిగతా స్టోరీ.